యేసు క్రీస్తు ఘనమైన నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో ఒక గొప్ప మిషనరీ యొక్క వాక్కులను కొన్ని చెప్పుకుని మరి జీవిత సత్యాల్లోకి వెళ్దాం. అంతేకాదు మరి మన క్రైస్తవ విశ్వాస జీవితంలో దాటవలసిన లోతులు, తర్వాత విడవ విడిచిపెట్టవలసిన కుండలు, ఈ నాలుగు కుండలు నాలుగు లోతులు ఇంట్రెస్టింగ్గా ఉందండి. అది నేను తెలుసుకొని మీకు చెప్తాను. భక్తుల యొక్క అనుభవాల్లో సేకరించిన అనుభవాలేనే. అయితే ఇక్కడ భక్తులు చెప్పిన మాటలు ఎంత విలువైనవి అంటే మరి విశ్వాసం గురించి, క్రైస్తవ జీవితం గురించి వారు ఎంతో శ్రద్ధతో అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు కాబట్టి అవి మన ఆచరణ యోగ్యాలుగా ఉంటాయండి. అవి నేను పదే పదే విన్నా సరే మనం మర్చిపోతాం ఒక్కోసారి, మరి చాలా ఆనందకరంగా ఉంటాయి. గొప్ప విశ్వాసము గొప్ప పోరాటాల ఫలితమట. అంతేకాదు గొప్ప సాక్ష్యాలు గొప్ప పరీక్షల నుంచి బయటకు వస్తాయి. గొప్ప విజయాలు గొప్ప ప్రయత్నాల ద్వారానే సాధ్యమవుతాయి. వంద మరి ఆ ప్రసంగాల కన్నా ఒక్క సాక్ష్యం గొప్ప అంటారు. ఈ మరి నాలో ఏ ఏ పనిచేస్తున్న శక్తి ఈ లోకంలో అన్ని శక్తుల కంటే గొప్పది, అది ప్రభు ఇచ్చే శక్తి అని చెప్తాడు. మరి నాలో ఉన్న జీవము నేను బయట ఉన్న దానికంటే వెయ్యి రెట్లు మరి గొప్పది అని కూడా చెప్తారు ఆయన. అయితే సిద్ధపడటం కంటే సిద్ధంగా జీవించడం మంచిది. ఏ క్షణాన్ని ప్రభు పిలిచినా రాగలం. అయితే మన పరిమి పరిమితమైన ఆలోచనలతో మరి దేవుని కొలవటం బట్టే ఉంటుంది. పరిమితమైన ఆలోచనలు కాక మనం ఉన్నతమైన ఆశయాలు కలిగి జీవించడం కూడా అవసరమే. దేవుడు మన హృదయ కోరికలను మరి మరియు ఉద్దేశాలను పరిశుద్ధపరుస్తాడు. మరి సిద్ధపడటం కంటే సిద్ధంగా జీవించడం మంచిదనుకున్నాం కదా. దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. ఆయన పరిమితమైన ఆలోచనతో దేవుని కొలవబట్టే ఉంటుంది. అయితే కేవలం ఆయన మహిమను మాత్రమే కోరుకున్నప్పుడు దేవుడు మన హృదయం కోరికలను ఆ ఉద్దేశాలను కూడా పవిత్రపరుస్తాడు. దేవుడు చేయలేనంటూ ఏమీ లేదు. నమ్మకానికి నీకు ధైర్యం ఉంటే దేవుడు అన్నీ చేస్తాడు. సైతాన్ నీ మనసులో విత్తే ప్రతి అవిశ్వాసమైన విత్తనాలను యేసు రక్తం మరియు ఆయన ఉన్నతమైన నామేకే అది విరుగుడుగా ఉంటుందని నమ్మాలి. దేవుని పాత్రలను మోయే ప్రతి వారు పవిత్రంగా పరిశుద్ధంగా కూడా ఉండాలి. మరి నిజమైన విశ్వాసము మందసమును నిర్మిస్తుంది కానీ ద్వారాన్ని ముయ్యదు. అయితే దేవుడు అదే చేశాడు. మనం ఏదైతే మరి చేయలేమో దేవుడు అది మన కోసం చేశాడు. మరి మరట తులం బంగారం అక్క చెల్లెలను దూరం చేస్తుంది పోటీలతోటి. ఆ మరి గజ స్థలం అన్నదమ్ములతో విడదీస్తుందట. మూడు అంగుళాల నోటు ఆరడుగుల మనిషిని ఆడిస్తుంది. ఆరు అంగుళాల నాలుక అందరి మనసులు గాయపరుస్తుంది, బంధాలు తెంచుతుంది. చిన్నది కదా అని తులకం చేయకూడదు. ప్రతి అనుభవాల్లో మనం ఈ అన్ని అనుభవాల్లో అతి జాగ్రత్తగా జీవించడం, జ్ఞానంతో వివేకంతో జీవించడం, ప్రభు ఇచ్చే జ్ఞానంతో మనం బ్రతకడం చాలా అవసరం. గౌరవాలు పొందడం కాదు గొప్ప, వాటిని తగిన అర్హత సాధించడం కూడా గొప్పే. ఏ మంచిని, ఏ నమ్మకాన్ని, ఏ స్నేహాన్ని, ఏ ప్రేమను నువ్వు ఇతరుల నుండి ఆశిస్తున్నావో అవి ముందుగా నీ నుంచే ప్రారంభం కావాలి. మరి నిందలు వేస్తున్నప్పుడు మనం మరి ఒక్కొక్కసారి తెలిసి తెలియక మనం రియాక్ట్ అవ్వకూడదు. మరి సహనం చూపినప్పుడు మన గౌరవం దేవుడు దాగి దాచుంచుతాడు. పుణ్యం కార్యాలు చేసేటప్పుడు దేవుడే చూస్తాడని నమ్ముతాం, కానీ పాపం చేసినప్పుడు ఆ భయం ఉండదు. దానం చేసేటప్పుడు దేవుడు సంతోషిస్తాడని నమ్ముతాం, కానీ దొంగతనం చేసినప్పుడు ఉండదు. ప్రేమలో దేవుడు దేవుడు నాడని నమ్ముతాం, కానీ మనుషుల్ని మనం ద్వేషించడం మనం ఆపము. మనం ఏదో రకంగా మరి తొందరపడే వారంగానే ఉంటాం. మన జీవితాన్ని మనం నియంత్రించు నియంత్రించుకోవడం నేర్చుకోవాలి. మంచి ఆలోచనలు పెంపొందించుకోవాలి. ఆనందకరమైన పరిసరాల్ని సృష్టించుకోవాలి. మహోన్నత వ్యక్తిత్వాన్ని అవలంబించుకోవాలి. మంచి సమాజాన్ని సృష్టించుకోవాలి. అందరి ప్రేమను పంచుతూ అందరికీ సేవ చేసుకుంటూ జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలి. ఈ రకంగా మనం జీవితాన్ని ఈ సుఖమయం చేసుకోవడానికి ఆశపడాలి. మరి కీర్తనలు అరవై పన్నెండులో దేవుని వల్ల మేము శూర కార్యాలు జరిగిస్తాం, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. మరి ఈ దినాన when you rise in the morning, think of what a precious privilege it is to be alive, to breathe, to think and to enjoy and to love. మనం లేచి బతుకుతున్నామంటే, ఉదయాన్నే లేచి సజీవంగా ఉన్నామంటే, ఊపిరి పీల్చుకుంటున్నామంటే, ఆలోచిస్తున్నామంటే, జీవితాన్ని కుటుంబం ఎంజాయ్ చేస్తున్నామంటే, ప్రేమిస్తున్నామంటే అది దేవుని మహాకృపని నమ్మాలి. ఈ రకంగా మనం దేవుని యొక్క అనుభవాలన్నింటినీ కూడా మనము స్వతంత్రించుకోవడం చాలా అవసరం. అయితే మనం దాటవలసిన విశ్వాసంగా దాటవలసిన లోతులు ఉన్నాయండి. విశ్వాసగా ఆత్మీయంగా నిలబెట్టకు సరైన మారు మనసు అవసరం. దేవునితో సూటిగా మాట్లాడగలుగుతున్నామా? ఆత్మీయంగా ఎదగలేకపోతున్నామా? పరలోకం సొంతం చేయదలుచుకుంటే మొదటి మెట్లు మారు మనసు, స్థిరత. యెహెజ్కేలులో మందిరపు గుమ్మమునందు, అంటే తూర్పు ముఖమున, యెహెజ్కేలు నలభై ఏడో అధ్యాయంలో నీరు పారుచున్న బలిపీఠమునకు తూర్పుగా, బలిపీఠమునకు దక్షిణంగా కుడి ప్రక్కగా పారుతూ నీరు ఉంటుంది. అక్కడ అది చిన్న గౌండి గుండా నీరు ప్రవహిస్తుంది. ఆ ప్రవాహ ప్రవాహం రాను రాను అది ఎక్కువ ఉధృతమై నదిగా మారిపోద్ది. మొదట గడప కింద చిన్న కాలువగా కనిపిస్తుంది అటండి. ప్రవాహం ప్రవహిస్తూ పెద్ద నదిగా మారిపోతుంది. అయితే మరి ఆ యెహెజ్కేలులో దైవజనుడు అది గమనిస్తాడనమాట. అక్కడ ప్రవక్త అక్కడ నాలుగు అనుభవాలు మనకి ఆత్మీయ జీవితంలో చాలా ఉపయోగకరమైన అనుభవాలుగా గమనిద్దాం. ఆత్మ ఎదుగుదలకు ఆ మర్మాల ద్వారా అనేక మంచి విలువైన పాఠాలు కూడా నేర్చుకోగలం. అయితే యెహెజ్కేలు నలభై ఏడు మూడులో ఆ మనుషుడు కొలనులు చేత పట్టుకుని తూర్పు మార్గమున బయలుదేరి వెయ్యి మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా ఆ నీళ్లు ఎక్కడి వరకు వచ్చినాయంట? చీల మండముల వరకు ఉంది. మరి చెట్టంత వ్యక్తి కూడా చీల మండలాల మీద ఆధారపడే ఆ బరువంతా మోస్తాడు కదండి. అది చాలా విలువైంది. అరికాలిపై ఉన్న భాగం ఈ అనుబంధం అది మారు మనసు విశ్వాసికి గుర్తు. ఆ మారు మనసు అది స్థిరత. ఆ చీలమండల లోతు అంటే అది బరువు మోసే అనుభవం. మారు మనసు స్థిరతను సూచిస్తుంది కనుక మన జీవితంలో ముఖ్యమైనది మారు మనసు.
మరి ఒకసారి బెణికితే మనం నడవలేం కదా అండి. మన జీవితంలో అది మారుమనసు చెడిపోకూడదు. ఆత్మీయ ఎదుగుదలకు మారుమనసు మొదటి మెట్టు అనగా అది ఆరంభ దశలో ఉంటుంది. నీలో మారుమనసు సరిలేకపోతే, ఆత్మీయ స్థితి సరిలేకపోతే మనం ముందుకు బలంగా నడవలేము. మనలో చాలా మందికి ప్రశ్న ఉంటుంది, నేను ఎందుకు ఆత్మీయంగా అభిషేకాన్ని పొందలేకపోతున్నాను? ఆత్మీయ ఎదుగుదల, నిజమైన రక్షణ, ఆనందము తేలియాడే తేలియాడేటువంటి కృప నాకు ఉండలేదేంటి, ఎందుకు ఇలా ఉంటున్నాను అని చాలా వరకు ప్రశ్నలు వస్తాయి. దేవుళ్ళు సూటిగా మాట్లాడలేని స్థితి ఎందుకు లేదు నాకు? చీలమండలం శరీరానికి ఎంతగా అవసరమో మన ఆత్మీయ జీవితానికి రక్షణ, స్థిరత, మారు మనసు కూడా అంతే అవసరం. ఆత్మీయంగా ఎంత ఎత్తుకు ఎదగాలన్నా మారు మనసు ఒక పునాదిగానే ఉండాలి. మొదటి మరి సువార్త యోహాను బాప్టిజం ఇచ్చి వాటిల్లో అన్నాడు కదా, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి. ఇదే సువార్త క్రీస్తు కూడా చెప్పారు. అది స్ట్రాంగ్ గా ఇదే సువార్త మనకి మారు మనసు చెందిన సువార్త. అది మనం చాలా వరకు కవరప్ చేసుకుని తప్పించుకుంటున్నామా? దేవుని యొక్క మారు మనసు స్థిరతను వెతుక్కుంటున్నామా? దేవుని ఎదగాలన్నా మారు మనసు గురించి అవసరమనే ప్రసంగాలు మనం మరుగైపోతున్నాయి. జాగ్రత్త పడాలి. మనిషి మారాలి, మనసు మారాలి. అదే మారు మనసు. ప్రతి వ్యక్తిలో మార్పు, నూతన రూపాంతరము ప్రభు కృప ద్వారా ప్రభు మనకు అనుగ్రహిస్తూనే ఉంటాడు. అయితే బైబిల్లో ఒక గారడివాడు సీమోను బాప్టిజం కూడా పొందాడు, మారుమనసు పొందాడు. వీళ్ళందరితోటే బాగా తిరుగుతున్నాడు, తెల్ల చొక్కాలు వేసుకుని అందరు భక్తుల్లాగా ఉంటున్నారు అందరూ. కానీ వాళ్ళలో ఉండే ఆత్మీయ జీవితం తేడాగా ఉంటుంది. మరి నీటి బాప్టిజం కూడా తీసుకున్నారు ఇక్కడ గరడి సీమోను బైబిల్ ఆ చరిత్రలో ఆ పుస్తకారం ఎనిమిది ఇరవై ఒకటిలో అపోస్తులు ఇటు అనుభవాలు చేతులుంచి ప్రార్థించమని అందరికీ చేస్తుంటే పరిగెత్తుకొచ్చి నాకు కూడా చేతులుంచి ప్రార్థించండి, బోల్డ్ డబ్బులు ఇస్తాను మీకని చూపిస్తాడు. మరి అనుభవం కావాలంటే అపోస్తులు ఆశ్రయించాడు, కొంత ధనం కూడా ఇవ్వడా ఇవ్వడానికి చూ చూపించాడు. ఆయన చాలా విసుక్కుంటాడు. సంఘ పరిచర్యలో ఇట్లా ఈ రకంగా ఉండకూడదని చెప్పి గద్దిస్తారు. ఆ లోతైన మారు మనసు లేని వారే ఈ పరిస్థితిలో ఉంటారు. ఆ స్వభావంలో మార్పు రాలా, రక్షించబడ్డామని అనుకుంటున్నాడే కానీ స్థిరమైన మార్పు తనలో లేదు. అది సడలిపోయిన ఒక కలవరంతో ఉండిన మారుమనసు ఉంది కాబట్టి అలా అడగగలిగాడు. ఆ మరి అసలు మారాలంటే బ్రతుకు మారాలి, నడక మారాలి. యాకోబుకు మారలేదా? మరి సరైనటువంటి మారు మనసు ప్రజలు కూడా గుర్తించాలి. మా గారడి సీమోన్లో భక్తి ఉంది కానీ శక్తి లేదు. ఈరోజు శిలామండలంలో మరి లోతు మారు మనసు గుర్తుగా ఉంటుంది కాబట్టి గమనించుకోవాలి. అపోస్తలుల కార్యం పంతొమ్మిది పంతొమ్మిదిలో మాతృకు మాతృక కూడా మారిపోయి మాతృక మరి మాంత్రిక పుస్తకాన్ని తగలబెట్టేశారట. ఇలా తగలబెట్టి ఇలా చేస్తున్నందుకు పౌలు యొక్క ఆ పరిచర్లో ఎంత గొప్ప అద్భుతాలు జరిగేటప్పటికీ అపోస్తలుల కార్యం పంతొమ్మిదిలో ఆ వారిని అర్తెమి దేవాలయం యొక్క బొమ్మల చేసే వాళ్ళందరూ కూడా మరి బైబిల్ అందరు ప్రభువుని నమ్ముకునే ప్రజలు చూసి మాకు వ్యాపారం పోయిందని వాళ్ళందరూ కూడా పౌలు శీలను మరి చెరసాలలో వేయించడానికి బా బాధ పెట్టి తరిమారు. ఆ నాటకశాలలో పరిగెత్తితే నేను కూడా నాటకశాల నేను చూశాను. ఆ అది ఆత్మదేవాలయ శిథిలాలను కూడా చూశాను, ఎఫ్ఎస్సి చూశాను. అక్కడ అయితే ఏడు సంఘాల్లో ఐదు సంఘాలను చూడటానికి ప్రభు కృపను ఇచ్చాడండి ఇజ్రాయెల్తో పాటు. నేను చాలా అద్భుతమైన దీవెన మేమిద్దరం పొందగలిగాం. అక్కడ యోహాను సమాధి నేను చూశాను. యోహాను సమాధిగా ప్రార్థన చేయించుకున్న మరి నివసించిన స్థలము యోహాను మరి ఏం చేర్చుకుని అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు నివసించిన స్థలాలు కూడా ఉన్నాయి. అక్కడ చర్చెస్ కూడా కట్టారు. గొప్ప మారు మనసు మనకి కావాలి. అది ఎవరు కూడా మరి దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. కొత్తగా వచ్చిన పాస్టర్లు మరి అయితే మరి ఏ విధంగా ఎన్నో మారు ప్రసంగంలో మారు మనసు ఆత్మపూర్ణలో ఉండాలి. అలా ఉంటున్నప్పుడు కొందరు అదే స్థిరంగా దాని గురించి సూటిగా చెప్పలేని వారుగా ఉంటున్నారు. అది మాత్రం తగదు. మంచి మారు మనసు, లోతైన భక్తి కావాలి. మరి ఎంత గొప్ప యుఎస్ఏ యుఎస్ఏ ప్రెసిడెంట్ అవునామని గొప్ప గొప్ప వాళ్ళవని ఒకసారి సంఘానికంట ఆ కొత్త ప్రసంగికుడు వచ్చారట, కొత్త పాస్టర్ గారు. అప్పుడు సంఘస్థులందరూ రూముకి తీసుకెళ్ళి, అయ్యా ఈరోజు మనకి ప్రెసిడెంట్ వస్తున్నాడు, యుఎస్ఏ ప్రెసిడెంట్, మరి మీరు మరీ కరుగ్గా మాట్లాడద్దు, మరి మంచిగా మాట్లాడండి, నొచ్చుకుంటారు, జాగ్రత్త అండి అని చెప్పారంట. సరేనండి అని చెప్పి వెళ్ళి అక్కడ పులిపెట్టుకు వెళ్ళిన తర్వాత ఆయన ఆత్మపూర్ణుడయ్యి తను ఎంతో చక్కగా, ఎంత గొప్పవాడైనా ప్రెసిడెంట్ అయినా కాదా అవనేయండి, మారు మనసు స్థిరత కావాల్సిందే అని చాలా నొక్కి ఒక్క నుంచి చెప్పేటప్పటికి వీళ్ళందరూ జడిసిపోయారంట, సంఘపద్లాలు ఏమనుకుంటారు అని. అప్పుడు ఆయన వెంటనే అంతా చెప్పిన తర్వాత ఆ ఆల్టర్ కాల్ ఇచ్చాడంట. ఎవరు ప్రభువుని అంగీకరించడానికి ఇష్టపడుతున్నారు, ఆయన మారు మనసు అనుభవంలోకి రావాలని కోరుకుంటున్నారు, ప్రత్యేక ప్రార్థన చేస్తాను ముందుకు రమ్మంటే మొదటగా వచ్చింది ఆ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ జాక్సన్ గారంట. నిజంగానండి ఆయన నిజంగా అట్టి అనుభవం మరి ఆ రోజు రాకపోయి ఉంటే ఇంత గొప్ప అనుభవం పోగొట్టుకునే వాళ్ళని ఆయన అందరూ కూడా గ్రహించుకున్నారట. కాబట్టి ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసి ఎలా తప్పించుకుంటాము? మనము ప్రభు మెల్లని స్వరంతో మనం పలికినప్పుడే, ఉజ్జీవం కోసం పిలిచినప్పుడే మనం లేవనెత్తబడాలి. లే మరి హృదయం మండేటువంటి ఆసక్తితో తపనతో ప్రభుని మరి దుప్పునీటి వాగుల కొరకై ప్రభు కొరకు తప్పించుతూ ప్రభుని చేరాలండి. ఆ తర్వాత రెండో అనుభవంలో యెహెజ్కేలు నలభై ఏడు నాలుగులో మోకాళ్ళ లోతు నీరు చేరింది. మోకాళ్ళ లోతు నీరు చేరటం అంటే సామాన్యం కాదు. అది మోకాళ్ళంటే మోకాళ్ళ జీవితమే. మోకాళ్ళ లోతు నీరు వచ్చిందంటే మనకి మోకాళ్ళ జీవితం కావాలని సూచిస్తుంటది. మారుమనసు పొందిన తర్వాత మొదటి మెట్టు అయిన తర్వాత రెండో మెట్టు ప్రార్థనా అనుభవం. అది మనం నిజంగా ఆ మరి దర్శనం చూసినట్టుగా గడపలో నీళ్లు ప్రవహించి మోకాళ్ళ లోతు వరకు వచ్చినట్టుగా యెహెజ్కేలు చూశాడు. గతంలో సౌలు పౌలుగా మారినప్పుడు అన్నయ్య దగ్గరికి వెళ్ళి ప్రార్థనానుభవాలు నేర్చుకున్నాడు, మోకాళ్ళ ప్రార్థనా జీవితం నేర్చుకున్నాడు. ఆ క్షణం నుంచి తిరుగు తిరుగులేదండి. అది చనిపోయే హతసాక్షి అయ్యే వరకు ప్రభుని ఎంతగా ప్రేమించి ఎంత విలువైన పత్రిక రాశాడో మనకు తెలుసు. మరి రెండో అనుభవం చాలా మంచిది. అపజయాలు పాలవ్వకుండా ప్రార్థనా అనుభవంతో మనం దేవుని చేరాలి. మరి నరహత్య చేయడం, మరి పెద్ద వివిధ పాపాలు చేయడం కాదు. కానీ వ్యక్తిగత ప్రార్థన, ప్రార్థన లేమే పాపం, ప్రార్థన చేయకపోవడమే పాపం. ఆ అనుభవం నుంచి మనం దూరం అవుదాం. ప్రార్థించుతూ ప్రార్థించుకుంటూ నేర్చుకుందాం. ప్రార్థిస్తూనే ప్రార్థన నేర్చుకోగలం. మరి వ్యక్తిగత ప్రార్థన కూడా అవసరం. ఈ రోజుల్లో విశ్వాస జీవిత క్రమంలో ప్రార్థనా జీవితం మారాలి. లోతైన ప్రార్థనా జీవితంలో లీనం కావాలి. ప్రార్థన లేకపోతే బండగా హార్డ్గా అయిపోతామండి, మూర్ఖులుగా మారిపోతాం. అది గుర్తుపెట్టుకుందాం. మన తొందరపాట్లు ఎక్కువ అవుతాయి, మనం నెమ్మది ఉండదు. ప్రార్థనతో నెమ్మది మనం పొందగలం, సాత్వికులం కాగలం. అది సమాధానంతో అందరితో మాట్లాడగలం. అది అనుభవాన్ని ప్రార్థనాత్మ ద్వారా పొందగలం. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. అది మనం దుప్పు నీటి వాగులో చెప్పుకున్నాం కదా, అటువంటి తపనతో ఆరాటంతో ప్రభుని సేవించడం నేర్చుకుందాం. శరీర సంబంధమైన అనుభవం నుంచి ఆత్మీయ సంబంధమైన అనుభవంలోకి రావాలి. మన ప్రార్థనలు సాధారణంగానే మరి షాప్లో, కిరాణా షాప్లో లిస్టు తీసుకొచ్చి ఇది కావాలి అది కావాలని అడుక్కున్నట్టుగా ఉంటాయి. అలా కాదు. మనం ఆత్మ పరలోకపరమైనటువంటి ఆశీర్వాదాల కోసం, మన బుద్ధి మారటం కోసం, మన మెళుకువలు తెలుసుకోవడం కోసం, మరి నీతిగా బ్రతకడం కోసం అనే అక్కర్లు మనం అడగటం చాలా అవసరం అని తెలుసుకోవాలి. శరీర సంబంధమైన స్థితి నుంచి ఆత్మీయ అవసరతలకే ప్రార్థించిన స్థాయికి రావాలి మనం. కొలసి మూడు ఒకటి, మీరు పైనున్న వాటినే వెతకండి, భూ సంబంధమైన వాటిని వెతకద్దని కూడా ప్రభు హెచ్చరిస్తున్నాడు. అది పౌలు ద్వారా మన ప్రార్థనలో విధానం మారాలి. పరసంబంధమైన విషయాలు ప్రార్థించడం, ఆచార సంబంధమైన భక్తి నుండి పరసంబంధమైన భక్తిలోనికి, పరలోక సంబంధమైన భక్తిలోనికి రావాలి. పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలో మనం స్పష్టంగా గ్రహించాం. సుంకరి ప్రార్థనలో తగ్గింపు ఉంది, విజ్ఞాపన ఉంది. అటువంటి అనుభవంలో మనం ప్రార్థనా అనుభవంలోకి రావాల్సిందిగా హెచ్చరించబడుతున్నాం. మొల తర్వాత నీరు పెరిగి మొల లోతు అంటే మొల మొలలోతు వస్తుంది, అంటే నడుము లోతు అన్నమాట. ఆ నీరు చేరినప్పుడు నడుము అనగానే మనస్సు, నడుము అనగానే మనస్సు, వాక్యము కూడా. మనస్సు అనే నడుము బలముగా ఉంటుంది. ఎఫెసీ ఆరు ఏడులో మరి మరి ఆత్మీయ వాక్యమున ఖడ్గము ధరించాలని నడుంకే కదా ఖడ్గం పెట్టుకుంటాం. ఆ సైనికులు కూడా అక్కడ పెట్టుకుంటారు. ఇప్పుడు పిస్టల్స్ కూడా పెడుతున్నారు కదా. ఆ నడుము దగ్గర పెట్టుకునే అనుభవంలో వాక్యము రెండించుకు ఖడ్గం కనుక ఖడ్గం పెట్టే అనుభవంలో వాక్యమును మనం జీర్ణించుకుంటూ ధ్యానించుకుంటూ ఆత్మీయ శక్తిని పొందాలి. మొల వరకు వచ్చిన నీరు, అదే మన అంటే నడుము వరకు వచ్చిన నీరు వాక్యంలో బలపడాలని సూచిస్తుందండి. అది నెహెమ్యా దిద్దుబాటు పరిచర్యలో రెఫరెన్స్లో యవనస్తులు చురుగ్గా తీసి చదవటం చాలా ఒకసారి ప్రసంగం చేస్తూ ఉంటే ఆ ఇప్పుడు చెప్తున్న భక్తుడు ఆ అసలు తీసి ఆ సందర్భం చెప్పగానే రెఫరెన్స్ చెప్పారటండి. దాన్ని బట్టి ఆ పాస్టర్ గారు, ఆ సంఘం యొక్క పాస్టర్ గారు ఎంతగా ఆ సంఘస్థుల్ని ఆత్మ వాక్యంలో ఎంతగా నడిపించాడో అర్థమైందంట. నిజంగానే అటువంటి సంఘాలుగా మనం మన సంఘాలు ఉండాలి, మన బిడ్డలు ఉండాలి. వాక్యం ఎంతో శ్రద్ధగా చకచకా రెఫరెన్సెస్ తీసి చదివే జ్ఞానం కలిగి ఉండాలి. తర్వాత లోతు, ఈత కొట్టగలగ లోతుకు వచ్చినాయి ఏంటంటే నీళ్లు. ఈత కొట్టే స్థాయికి వచ్చి రావడం అంటే పరిశుద్ధాత్మ అనుభవంలో నిండిపోవడం. మరి ఆ ఈత కొట్టే అంటే మెడ మెడ లోతుకు నీరు వచ్చినాయి అనుకోండి, అక్కడ నడవలేము. మిగిలిన మూడు లోతుల్లో నడవగల నడిచే అనుభవం ఉంటుంది. కానీ ఈత కొట్టే అనుభవం వచ్చేటప్పటికి మనకి ఈతే రావాలి. ఈత రావడం అంటే పరిశుద్ధాత్మ అనుభవమే రావాలి. ఈత ఈత కొట్టడం నెలలో అంటే ఆత్మ అనుభవం అభిషేకము సమృద్ధిగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మలు లీనమైపోతాం. మన ఆత్మ వరాలను వాడుకుంటాం, ఆత్మలో స్తుతిస్తాం. మనకు గొప్ప అనుభవాలు మనకి చివరి స్థాయిలో ఉంటాయి. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకం ప్రతి వారికి కావాలి, ప్రతి విశ్వాసత పొందుకోవాలి. ఈ నాలుగు అనుభవాల్లో మొదట మూడు అనుభవాలు దాటగలనా ఈత కొట్టే అనుభవంలో మాత్రం పరిశుద్ధ నింపుదలలో మనం ఉండేవారిగా ఉంటున్నామని గుర్తుపెట్టుకుందాం. మరి దా మిగిలిన సులువే కానీ ఈ ఈ దాటడానికి ఇష్టపడదాం. మనం పరిశుద్ధాత్మ కోరుకోవాలి. పరిశుద్ధ ఆత్మ దీపమును వెలిగించే యేసుప్రభు అని మనం పాడుకుంటున్నాం. ఆత్మ ఆర్పుకోకూడదు, ఆత్మలో నడవాలి. అంటే ఏమి oil in my lamp, keep me burning అని పాడుకోవాలి. మన హృదయంలో మన నీరు ఉంచుకుని పరిశుద్ధాత్మ అభిషేకం ఉంచుకుని ఆ నీరు నూనెతోటి మనం ఆ మండి మండే దీపాలతో మనం మనం సాక్షులుగా జీవించాలి. మన సత్క్రియ సాక్ష్యాలు మరి ఇతరులకు చూపించగలగాలి. ఈ లాస్ట్ అనుభవం మనకు కావాలి. మరి ఆది క్రైస్తవులు వాక్యం చేత హృదయంలో నింపబడ్డారు. వారు ఎన్నో రకాల మరి అపొస్తలుల నాలుగు ముప్పై నాలుగులో అద్భుతమైన దీవెనలు వాళ్ళు పొందుకోవడం చూస్తాం. తర్వాత దీవెనలు కూడా ఈ అధ్యాయంలో నలభై ఏడు హెచ్కేలో ఎంతో చక్కగా ఉంటాయి. ఆ నీటి దగ్గర వచ్చినటువంటి చెట్లు పన్నెండు కాపులు కాస్తాయి, ఔషధ ఫలాలు ఉంటాయి అని చాలా చక్కటి అనుభవాలు మనం చూస్తాం. అధ్యాయం ఒకసారి చదువుకుందాం. ఆత్మ వరాల్ని ఆత్మ ఫలాల్ని పొందుకోవడానికి మనం ఇష్టపడదాం. భౌతిక లోకంలో ఈ అన్ని అడ్డంకులు దాటుకుని ఒక్కొక్క స్టేజ్ నుంచి దాటుకుని మరి అత్యుత్తమైన పరిశుద్ధాత్మ అనుభవంతో మనం నింపబడి మరి క్రీస్తు వచ్చినప్పుడు మంచిగా ఉపయోగపడి ఒక్క ఆత్మైనా ప్రభు రక్షించకుండా ఒట్టి చేతులతో వెళ్లకుండా ఆత్మ జాగ్రత్తగా మనం సేవలో సాగిపోవడానికే మనం సిద్ధపడదాం. మనం కొన్ని విడిచిపెట్టవలసినవి కూడా ఉన్నాయి. నాలుగు కుండల గురించి ఒక భక్తుడు చక్కని మాటలు చెప్పారండి. నాలుగు కుండలు ఏంటంటే, సమర స్త్రీ ఆ జీవితంలో తన కుండ విడిచిపెట్టింది. అది ఆ ప్రభుతో మాట్లాడినప్పుడు వరకు ఆ కుండ తన దగ్గరే ఉంది. ఆ కుండ మరి యోహాను నాలుగు ఇరవై తొమ్మిదిలో ఆ కుండ ఆమె చేతిలో ఉండుట మంచిది కాదు. యేసుతో మాట్లాడిన తర్వాత తన కుండను మార్చుకుంది. ఆ కుండ దగ్గర మరి అది ఆ కుండను మరి పరిశుద్ధ సమీపంలో ఉన్నాడు. ఈ కుండ నాకెందుకుగా, ప్రభు నాకు చక్కటి మాటలు చెప్పాడు, నా జీవితాన్ని చూపించాడు, నా జీవితాన్ని మార్చాడు. నేను ఇది పడేసి ఆ మిగిలిన వాళ్ళందరినీ ఊరు వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకు కూడా ఈ ఔన్నత్యాన్ని ఆయన్ని చూపిద్దాం అనే తపనతో ఆత్మజ్వాలిగా తను ఆ ఊరందరినీ మార్చడానికి సిద్ధపడింది. ఆ కుండ వదిలిపెట్టింది. మన జీవితంలో కూడా మన సత్యాన్ని గ్రహించాక మన పాత అనుభవాలను కుండలు తీసివేసి ప్రభువుని వెంబడించి అనేకులకు సాక్షార్థం అనేకులకు సాక్ష్యం చెప్పేవాళ్ళుగా ఉంటాం. నాలుగు కుండల్లో ఇంకో కుండ ఒక మట్టి కుండ. ఆ మట్టి కుండలో మరి ఎన్నో రకాల మట్టి ఉంటుంది కదా, అది ఉపయోగకరమైనది కాదు. ఊరికే మోస్తున్నాం అంతే, చెత్త అంతా మోస్తున్నాం. లోకంలో ఉండే చెత్త మరి అసభ్యంగా మరి ప్రవర్తించేటువంటి చెత్త, కుటుంబాల్లో కలహాలనే చెత్త, ఇదంతా లోపల ఉంచుకుంటాం, రహస్య పాపాలు దాచుకుంటాం. అటువంటి అన్నీ కూడా మనం ఆ కుండను వదిలిపెట్టుకుని ఆ పాపం అనే కుండను మరి పవిత్రత నింపుకోవడానికి ఖాళీ కుండలుగా మరి ప్రభు మరి ఆరు బాణాలని, ఖాళీ బాణాలని తను నింపమని చెప్పినప్పుడు నీరు నింపుకున్నప్పుడు ద్రాక్షరసం చేశాడు. మన కుండలను కూడా ఖాళీ చేసుకున్నప్పుడు, అందుబాటులో ఉన్నప్పుడు ఆ నీరు ద్రాక్షరసంగా మారినట్టుగా మన జీవితాల్ని అద్భుతంగా మార్చగలడని గుర్తుపెట్టుకుందాం. కాబట్టి ఆ మట్టి కుండని మనం నింపే కుండగా మార్చుకుందాం. రెండోది విషపు కుండ. రెండో రాజులు నాలుగు నలభైలో మరి దాంట్లో ఆ కూరాకులు తీసుకొచ్చి కూర వండుతారు. అది చేదుగా ఉంటాయో ఆ దేవ జెండా విషం ఉంది విషం ఉందని కేకలేశారు. అప్పుడు ఆయన దాంట్లో మరి ఆ ఆకు వేసి దాన్ని రుచికరంగా చేస్తాడు. నిజంగా ఆకు క్రీస్తు యొక్క ఉనికి, అది మన జీవితాల్ని, చేదు జీవితాల్ని మరి రూతు ఆ నయోమి జీవితంలో నన్ను మారాని పిలవండి, చేదుని పిలవండి అంటారు. తన జీవితాన్ని మధురంగా మార్చాడు. చక్కని మరి కోడలను పొందుకుని కోడల ద్వారా వంశావళికి మూల మూల స్త్రీగా స్త్రీ ఆ బిడ్డను వాడుకున్నాడు. ఆ రకంగానే చేదు అనుభవాలను, మన విషపూరిత అనుభవాల్ని మన జీవితాల్లో తీపిగా మార్చే దేవుడు కనుక ఆ కుండలో ఉండేటువంటి విషయాన్ని మనం దేవుని యొక్క శక్తితో దాన్ని తీపితగా మార్చుకుని విషము విరుగుడు కనుక్కొని దాన్ని దూర అసూయ, కపటము, పగ అటువంటివన్నీ కూడా, విషపు చూపు కూడా, కామపు చూపు ఇవన్నీ కూడా మనకి దూరపరుచుకుందాం. మరి రాజు ఆ మరి సౌలు రాజు దావీదు వాళ్ళిద్దరిని ఒకరినొకరు చూసుకున్నప్పుడు బహు అసూయతో మరి ఎప్పుడు చంపాలనే దావీదుని చూశాడు, విషపు చూపు చూశాడని మాట రాసింది. కాబట్టి మనం మనుషులు అసహించుకుంటూ విషపు చూపు చూస్తే కూడా అది పెద్ద పాపం అండి. దాన్ని పరిహరించుకుని మన పవిత్రతతో ఉండటానికి దానిలో ఉండే విషయాన్ని తీసివేసుకుని పవిత్రతతో ఉందాం. మరి అందరికీ మరి ప్రేమగల చూపుతో మరి పగలు అసూయలు లేకుండా మనం జీవిద్దాం. మరి విషపు కూడా అది విష మన ఫ్యామిలీకి కూడా నష్టం కలిగిస్తుంది, అది అది దూరం చేసుకుందాం. మూడవదిగా ఓటికుండ. ఇరవై అరవై రెండు ఇరవై ఎనిమిదిలో ఓటికుండ వంటి వాడా అని ఒక యూదరాజు గురించి, కన్య కన్యా గురించి ఆ దుష్టుడు ఓటికుండ అని పులికారు. మన జీవితం కూడా నిజంగానే మనం అలా పిలవట్లేదు కానీ మనుషులు అలా పిలవదగిన వాళ్ళంగానే ఉన్నాం, ఓటికుండలాగా ఉన్నాం. విలువైన పాత్రగా లేదు. పగిలిన పాత్రని పారవేయకు, పొంగిపుల్ల పాత్రగా చేయని మనం పాడుకుంటున్నాం. అదే రీతిగా ఇక్కడ ఓటి కుండ అలాగా ఉండకుండా దాంట్లో నీరు పోయలేము, సణుగుడు మరి పరిచర్య చేయలేము, సణుగుతూ ఉంటాం, మరి ఒక్కోసారి విసుక్కుంటా ఉంటాం. భార్య భర్తకి ఓటికుండ, భర్తకు భార్య ఓటికుండ, మరి ఇరుగు పొరుగు వాళ్ళు గాసిప్పులతో మాట్లాడేవాళ్ళు, మరి ఓటికుండలాగా మనం బాగుతూ ఉంటాం. ఆ డంపపు మాటలు పలుకుతాం, లేని ఉన్నవి కల్పించి మాట్లాడతాం. అలాంటివన్నీ కూడా ఓటికుండ, డబ్బాలు, అబద్ధాలు, సణుగుడు, ఇదంతా కూడా పాపపు కుండలన్నీ కూడా ఓటికుండని వదులుకొని నీతి గల కుండగా ఉండటానికి మనం ప్రయాసపడదాం. ఇటువంటి కుండలుగా మనం ఉండటానికి సమరయ స్త్రీ వాడుకున్నటువంటి ఆ కుండను వదిలిపెట్టుకుంది. తర్వాత మరి మనం చూస్తూ ఉంటే విషపు కుండని మనం దూరం చేసుకున్నాము, మరి ఆ మట్టి కుండను దూరం చేసుకున్నాం, పోటి కుండను దూరం చేసుకున్నాం. ఈ రకంగా కుండల్ని దూరం చేసుకుని, కుండలలో ఉన్న స్వభావాలను దూరం చేసుకుని పవిత్రమైన పాత్రలుగా, ప్రభు కొరకు జీవించే పాత్రలుగా నాలుగు లోతులు దాటుకుంటూ ఈ కుండలనే బలహీనతలు తొలగించుకుంటూ క్రైస్తవ జీవితంలో సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.